ఈ మధ్యలోనే ఒక అడ్వర్టైజ్మెంట్ క్లిప్ చూసిన. ఏం తెలిసిన క్లిప్పు? విజయభాస్కర్ రెడ్డి గారి జీవిత చరిత్ర. మంచిది, సంతోషం, మాకు గౌరవమే, మాకు రెస్పెక్టే. అంటే మీరు ఆ 1 మినిట్ క్లిప్తో ఈరోజు డోన్లో మీరు ఎవరు అని ఇంట్రొడక్షన్ ఇచ్చుకుంటున్నారు. అంటే మీరు 72 ఏళ్ళ వయసులో మీరు ఈరోజు మీరు ఎవరిక్కడ అని చెప్పి ఆ క్లిప్పులో మీది మధ్యలో ఒక 2 సెకండ్లు మీ ఫేస్ తప్ప 58 సెకండ్లు తండ్రి గారిదే ఉండేది. అంటే మీరు 72 ఏళ్ళ వయసుకు వచ్చి ఇప్పుడు మీరు ఇంట్రొడక్షన్ ఇచ్చుకుంటున్నారు. వాస్తవానికి మీ కొడుకు ఇప్పటికే ఎమ్మెల్యేనో ఎంపీనో అయిపోయి మీ మనమడు వచ్చి మీ మనమడు మీ క్లిప్ పెట్టుకోవాలి ఇంట్రొడక్షన్ కోసం, అంతేనా? మీరే ఇచ్చుకుంటున్నారు ఇంకా ఇంట్రొడక్షన్. ఇంకా 72 ఏళ్ళ వయసుకు ఇంట్రొడక్షన్ ఇచ్చుకుంటుంటే పూర్తి సినిమా ఇప్పుడండి స్టార్ట్ అయ్యేది. ఇది కాక ఏమా ఇంట్రొడక్షన్ కూడా విజయభాస్కర్ రెడ్డి గారి జీవిత చరిత్ర, రాజకీయ చరిత్ర, కాంగ్రెస్ పార్టీలో చరిత్ర. మంచిది, సంతోషం. ఒక గొప్ప స్థాయికి ఎదిగిన వ్యక్తి, మనందరికి కూడా గౌరవం, అభిమానం. అయితే కాంగ్రెస్ పార్టీలో మీ ఫాదర్ ఉండి మీ తండ్రి గారైన విజయభాస్కర్ రెడ్డి గారు యాక్చువల్గా రాజకీయంగా ఆయన రాజకీయ జీవితము సమాప్తం అనేది ఎవరి వలన అండి జరిగిండేది? తెలుగుదేశం వలన కదా. మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు కంటెస్ట్ చేస్తూ మళ్ళీ అది గర్వంగా, అంటే మీ తండ్రి గారి చరిత్ర ఇంట్రొడక్షన్గా మీరు వాడుకుంటూ మీ తండ్రి గారి రాజకీయ చరిత్ర అంతంగా అయ్యేదానికి కారణమైన TDP పార్టీని మీరు చేరి మళ్ళీ అది గర్వంగా నేను TDP పార్టీ అని చెప్పుకుంటూ మీరు ఈరోజు క్లిప్పులు రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎట్లా? మీరు కాంగ్రెస్ పార్టీకి అంత సేవ చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ మీకంత సేవ చేయడం జరిగింది, కరెక్టే, వాస్తవమే. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, కాంగ్రెస్ పార్టీ తరఫున ఎందుకు మీరు నిలబడడం లేదు? వాస్తవానికి నిజం చెప్పాలంటే రాజశేఖర్ రెడ్డి గారు మీకు మీ కుటుంబానికి 2004 తర్వాత ఎంతో సహాయం చేశారు. అది మీకు తెలుసు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులకు తెలుసు. రాజశేఖర రెడ్డి గారి సహాయం మీరు పొందిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీరు రాజశేఖర రెడ్డి గారి కొడుకు తరఫున మీరు నిలబడాలనా, లేక మీ తండ్రి ఓటమికి కారణమై మీ ఓటమికి కారణమైన చంద్రబాబు నాయుడు గారి తరఫున మీరు నిలబడాలనా?